హలో ఫ్రెండ్స్, నమస్తే. తక్కువ ఖర్చుతో ఎక్కువ వాలిడిటీ, BSNL best plans. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL తక్కువ ధరలో లాంగ్ వ్యాలిడిటీ ప్రీపెయిడ్ ప్లాన్ అందిస్తుంది. నెలకు 200 రూపాయల కంటే తక్కువ ఖర్చుతోనే అన్లిమిటెడ్ కాలింగ్ సౌకర్యాన్ని ప్రీపెయిడ్ ప్లాన్లతో ఆనందించవచ్చు. దీర్ఘకాల వ్యాలిడిటీ ప్లాన్ కోసం చూసేవారు ఈ BSNL prepaid ప్లాన్స్పై ఒక లుక్ వేయండి. మొదటిది 997 ప్లాన్. BSNL 997 prepaid plan 160 రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. Daily 2 GB high speed data, unlimited calling అందిస్తుంది. దీంతో పాటు రోజుకు 100 ఎస్ఎంఎస్లు చేసుకోవచ్చు. అక్టోబర్ 24వ తేదీ లోపుగా ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకునే యూజర్లకు 24 రోజులు చెల్లుబాటు కలిగిన 24 GB data అదనంగా లభిస్తుంది. అలాగే 1198 ప్లాన్, 1198 ప్లాన్. BSNL 1198 రూపాయల ప్లాన్ ఏడాది అంటే 365 రోజులు వ్యాలిడిటీ అందిస్తుంది. అయితే ఈ ప్లాన్ ప్రయోజనాలు నెలవారీగా అందుతాయి. ఈ ప్లాన్తో నెలకు 300 మినిట్స్ కాలింగ్, 3 GB data, 30 ఎస్ఎంఎస్ల చొప్పున 12 నెలల పాటు లభిస్తాయి. ప్లాన్ను అక్టోబర్ 24వ తేదీలోపు రీఛార్జ్ చేసుకునేవారు అదనంగా 24 రోజుల వ్యాలిడిటీతో కూడిన 24 GB డేటాను అందుకుంటారు. కాబట్టి 997 ప్లాన్, 1198 ప్లాన్ అనేది బెస్ట్ ప్లాన్గా ఎంచుకోవచ్చు.